వేములవాడ రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఆలయ అర్చకులు ఈరోజు నిర్వహించారు. ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడాయి. శుక్రవారం సాయంత్రం సైతం రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు చేయనున్నట్లు అర్చక స్వాములు, వేద పండితులు చెబుతున్నారు. అధిక సంఖ్యలో భక్తులు రావడంతో ధర్మ దర్శనంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. అందరిని చల్లగా చూడు రాజన్న తండ్రి అంటూ భక్తులు స్వామి వారిని దర్శించుకుని సేవలో తరిస్తున్నారు. ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజు ప్రత్యేక పూజలు ఉంటాయని ఆలయ అర్చకులు తెలిపారు.